Hi hello friends, welcome back to our channel. ఇక గుడిలో కంగారు పడుతూ ఉన్న మనోహరి దగ్గరికి వచ్చి, ఏంటి మను బాధపడుతున్నావా భయపడుతున్నావా అని అనగానే, నీకేమైనా పిచ్చా బాగి, నేనెందుకు భయపడతాను, ఎవరికి భయపడతాను అని అనగానే, అబ్బా మన మధ్య దాపరికాలు ఎందుకు మనోహరి, చిత్ర పాపం పండుతుంది, చిత్రని ఇంటి నుంచి గెంటేసినట్టే ఆ నెక్స్ట్ డే నిన్ను గెంటేస్తారని భయపడుతున్నావు కదా, చిత్ర నిజస్వరూపం బయటపడిన తర్వాత ఆటోమేటిక్గా నీ నిజాలన్నీ బయటపడతాయి, అప్పుడు మరి నువ్వు కూడా వెళ్ళిపోవాలి కదా మనోహరి, దాని గురించే మాట్లాడుతున్నాను అని అనగానే, చూడు నేను తప్పు చేయలేదు కాబట్టి ఎవరూ నన్ను ఇంటి నుంచి బయటకు గెంటలేరు, అయినా గుడిలో ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పేసి బాగి దగ్గర నుంచి తప్పించుకొని వెళ్ళిపోతుంది మనోహరి అయితే. ఇక బాగి చిత్ర ఎక్కడ ఉందో, వినోద్ ఎక్కడున్నాడో అని చూడాలని గుడంతా తిరుగుతూనే ఉంటూ ఉంటుంది వినోద్ చిత్రల గురించి. అయితే ఇక ఇదిలా ఉండగా చిత్ర ఏమో పంతులు గారి దగ్గరికి వచ్చి పూజ చేసిన తాలిబొట్టును ఇటు ఇవ్వండి పంతులు గారు అని అనగానే, అమ్మ ఒక విషయం గుర్తుపెట్టుకో, పావు గంట లోపల పెళ్లి జరిగిపోవాలి, అప్పుడే ఈ తాలిబొట్టుకై పూజ చేసిన ఆ బలం అనేది చేకూరుతుంది అని అనగానే, అలాగే పంతులు గారు ఇప్పుడే వెళ్ళి కట్టించుకుని వస్తాను అని చెప్పేసి చిత్ర అయితే వెళ్ళిపోతుంది. బాగీ కోసం మనోహరి కోసం గుడంతా వెతుకుతుంటారు ఇక నిర్మలమ్మ సదాశివం. ఇక చిత్రను అయితే చూస్తారు. పంతులు గారు ఆ అమ్మాయి తాలిబొట్టు తీసుకుని వెళ్ళింది, గుడిలో ఎవరికి పెళ్లి జరగబోతుంది అని అనగానే, ఆ అమ్మాయికి అని అనగానే, మీరు పొరపాటున ఏమైనా విన్నారా అని అనగానే, చాలాసార్లు విన్నాను, ఆ అమ్మాయి మరి కాసేపట్లో తనకు పెళ్లి కాబోతుందని చెప్పింది అని పంతులు గారు వెళ్ళిపోగానే, అంటే చిత్ర వినోద్ని ఈరోజు పెళ్లి చేసుకోబోతుందా, అర్జెంటుగా ఈ పెళ్లి ఆపాలి, అయినా అందరం పెట్టిన ముహూర్తం కాకుండా చిత్ర ఈరోజే పెళ్లి చేసుకోవడం ఏంటండి అని అనగానే, ఇంకా నీకు అర్థం కావటం లేదా, చిత్ర యొక్క నిజస్వరూపం ఎక్కడ బయటపడుతుందా అని చెప్పేసి మన వాడి చేత మనెవరికీ తెలియకోకుండా తాళి కట్టించుకోవటం ప్లాన్ చేస్తుంది, మనం వెళ్ళి అర్జెంటుగా మన వినోద్కి తాళి కట్టొద్దని చెప్పాలి, పద పద అని అనగానే పదండి వెళ్దాం అని చెప్పేసి చివరాఖరకు వినోద్ పెళ్లి ఆపడం కోసం ఈ పెద్దవాళ్ళు కూడా గుడి అంతా వెతుకుతూనే ఉంటారు. మరోపక్క అసలు ఎక్కడికి వెళ్ళిపోయావు చిత్ర, నీ కోసం గుడి అంతా వెతుకుతూనే ఉన్నాను, ఏదో సర్ప్రైజ్ అన్నావు, ఎవరికీ చెప్పకుండా రావాలి అని అన్నావు, ఇప్పుడు చూస్తే అస్సలు నువ్వు కనిపించటం లేదు అని అనగానే, చెప్తాను వినోద్, నేను ఇక్కడికి ఎందుకు రమ్మన్నాను, నిన్ను ఒంటరిగా ఎందుకు రమ్మన్నాను అన్నీ చెప్తాను, చెప్పే ముందు నేను చెప్పింది తప్పకుండా చేస్తావు కదూ అని అనగానే, చెప్పు చిత్ర, నీకోసం నేను ఏదైనా చేస్తాను, నిన్ను నేను అంతగా ప్రేమించాను అని చెప్పేసి వినోద్ అంటూ ఉంటాడు. ఈ లోపల గుడి దగ్గర కారు ఆగుతుంది. ఇక వెంటనే రాథోడ్, అమర్ అలానే చిత్రను దత్తత తీసుకున్న తల్లిదండ్రులు వీళ్ళు కూడా గుడిలోకి ఎంట్రీ అయితే ఇచ్చేస్తారు. వీళ్ళందరూ కూడా పరుగు పరుగున వీళ్ళ దగ్గరికి వెళ్తూ ఉండగా ఇక వెంటనే తాలిబొట్టు తీస్తుంది చిత్ర. వినోద్, నన్ను పెళ్లి చేసుకుంటావా? ఇప్పుడే ఇక్కడే ఈ క్షణమే నన్ను పెళ్లి చేసేసుకో వినోద్ అని అనగానే ఒక్కసారిగా వినోద్ షాక్ అయిపోతాడు. వినోద్, మన ప్రేమ మీద నీకు నిజమైన నమ్మకమై ఉన్నట్టు అయితే, నా మాట నువ్వు నమ్ముతావు అయితే ఇప్పుడే నన్ను తాలిబొట్టు కట్టేసి. ఎందుకు చెప్తున్నానో మన ప్రేమ గురించి, మన పెళ్లి గురించి అని అర్థం చేసుకో. ఇక లేట్ అయ్యే కొద్దీ ఏం జరుగుతుందో నాకే భయం వేస్తుంది. నువ్వు గనక ఇప్పుడు తాళి కట్టలేదే అనుకో, ఈ చిత్ర నీకు జీవితంలో ఎప్పటికీ దొరకదు వినోద్. నన్ను నువ్వు మర్చిపోవటమే అవుతుంది. నన్ను మర్చిపోతావా, లేకపోతే తక్షణమే ఇప్పుడే నన్ను పెళ్లి చేసుకుని జీవితాంతం నీ భార్యగా నన్ను తీసుకొని వెళ్తావా? నీ చేతుల్లోనే పెడుతున్నాను. ఈ క్షణం మన పెళ్లి కాకపోతే ఈ చిత్ర నీకు జీవితంలో ఎదురుపడదు. ఈ చిత్ర నీకు ఎప్పటికీ కనిపించదు. ఎంతగానో ప్రేమిస్తున్నా అరుంధతి దగ్గరికే నేను వెళ్ళిపోతాను అని చెప్పేసేసి చెప్తూ ఉంటుంది. అసలు పెద్దవాళ్ళు రేపు ముహూర్తం పెట్టారు కదా, అలాంటిది ఒకరోజు ముందే పెళ్లి చేసుకోవడం ఏంటి చిత్ర అని అనగానే, దానికి కారణం ఎందుకు ఏంటి ఇవన్నీ నన్ను అడిగి అంత టైం లేదు వినోద్. ఆ తర్వాత అన్నీ కూడా నేను నీకు తీరుబాటుగా చెప్తాను. ముందు నా మెడలో తాళిబొట్టు కట్టేసేయ్ అని చెప్పేసి అనగానే ఇక వినోద్ ప్రేమ దూరం అయిపోతుంది, చిత్ర చనిపోతుంది. నా కారణం చేత చిత్ర చనిపోవడానికి వీల్లేదు, చిత్ర దూరమైతే నేను తట్టుకోలేను అని చిత్ర మెడలో చిత్ర దగ్గర ఉన్న తాళిబొట్టునైతే తీసుకుంటాడు. కమాన్ వినోద్, కట్టేసేయ్ అని చెప్పేసేసి దగ్గరికి వస్తుంది. వినోద్ కూడా చిత్రకి మూడు ముళ్ళు కట్టడం కోసం తాళిబొట్టు అయితే పెడతాడు. ఇక వినోద్ని చిత్రని చూసిన రాథోడ్, రన్వే రాథోడ్, మన అమర్ వీళ్ళందరూ కూడా పరుగు పరుగున చిత్ర దగ్గరికి వస్తారు. వీళ్ళందరూ అలసిపోయి అలసిపోయి చిత్ర వాళ్ళ దగ్గరికి వచ్చేసరికి వినోద్ మూడు ముళ్ళు వేసేస్తాడు చిత్ర మెడలో అయితే. పెళ్ళి అయిపోయిన వెంటనే కళ్ళు తెరిచి చూడంగానే ఎదురుగా ఎవరైతే కనబడకూడదనుకున్నారో వాళ్ళందరూ కనిపించటంతో చిత్ర షాక్ అయిపోతుంది. వినోద్ కూడా షాక్ అయిపోతాడు. ఇక వెంటనే అమ్మ, నాన్న, అన్నయ్య, మీ ఆధ్వర్యంలో నా పెళ్లి జరగలేదని చాలా బాధపడ్డాను. మీ అందరినీ ఇక్కడికి ఆ దేవుడే పంపించినట్టు ఉన్నాడు. మమ్మల్ని ఆశీర్వదించండి. అక్కడ పంతులు గారు ఆ అక్షింతలు ఇవ్వండి అని చెప్పేసి అనగానే ఇక వెంటనే ఒక్కసారిగా అమర్ కోపంతో రగిలిపోతూ ఉంటాడు. అన్నయ్య, ఏంటన్నయ్యా అలా చూస్తున్నావు? ఎందుకు అన్నయ్య ఈ పెళ్లి చేసుకోవాలనిపించింది, అందుకోసమే చేసేసుకున్నాను, నన్ను క్షమించన్నయ్యా అని అనగానే, పర్వాలేదురా, కానీ ఒక్క క్షణం మేం నీ పెళ్లికి ఒప్పుకున్నాం కదా, నీ పెళ్లికి ఒప్పుకున్నందుకు మా మాటకి నువ్వు కూడా విలువ గౌరవం ఇస్తే సరిపోయేది అని చెప్పేసి అనగానే, ఏంట్రా ఈ తల్లిదండ్రులు ఉన్నారనుకున్నావా చచ్చారనుకున్నావా? ఇప్పుడు తిరిగి తల్లిదండ్రులుగా మాకు అక్షంతలు ఇచ్చి ఆశీర్వదించమంటున్నావా అని చెప్పేసేసి నిర్మలమ్మ, సదాశివం, నీకేమైనా ఈ తల్లిదండ్రుల మీద కొంచెమైనా రెస్పెక్ట్ అనేది ఉందా అని చెప్పేసేసి అనగానే, అదేంటమ్మా పెళ్లికి మీరు ఒప్పుకున్నారు కదా అని అనగానే, ఒప్పుకున్నాం, బంధుమిత్రులందరినీ పిలిపించి ఆకాశమంత పందిరి వేసి ఘనంగా అమెరికా నుంచి వచ్చిన నా కొడుక్కి పెళ్లి అని ఊరంతా చెప్పుకునేటట్టుగా పెళ్లి చేద్దామనుకున్నాం. కానీ చివరాఖరికి తల్లిదండ్రులు కూడా తెలియకోకుండా దొంగతనంగా పెళ్లి చేసుకుంటావని అస్సలు అనుకోలేదు అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా అమర్, అమ్మా అయిపోయింది కదా, అయిపోయిన పెళ్లి గురించి ఇంకా డిస్కషన్ ఎందుకు అని చెప్పేసి అనగానే, అదేంటి బాబు అలా అని వదిలేస్తున్నారు, అలా అసలు ఎట్టి పరిస్థితుల్లోనూ వదలకూడదు, అసలు నిజమేంటో తెలియాలి కదా అని చెప్పేసి చిత్రను దత్తత తీసుకున్న తల్లిదండ్రులు మాట్లాడతారు. చూడండి, ఇక్కడ పెళ్ళి అయిపోయింది కాబట్టి మనం ఇంకా ఏం చెప్పినా అనవసరం, ఇక మన మాటలు కూడా ఇక్కడ అనవసరం అని అనగానే, అది కాదు బాబు, నా మాట వినండి, ఇక ఈ పెళ్లి ద్వారా మీ కుటుంబంలో కొత్త ప్రాబ్లమ్స్ రాకూడదు కదా అని అనగానే, అవన్నీ మేం చూసుకుంటాం, దయచేసి ఈ విషయాన్ని ఇక్కడితో వదిలిపెట్టేసేయండి అని చెప్పేసి అనగానే, ఇక వెంటనే ఎవరన్నయ్యా వాళ్ళు అని అనగానే, ఎవరోలే, నువ్వు చిత్రను పెళ్లి చేసుకున్నావుగా, ఇక వాళ్ళు ఎవరో కూడా నీకు సంబంధం లేదు అని అనగానే, ఇక వెంటనే మనోహరి, అమర్ గారు అంతగా చెప్తున్నారు కదా, ఇక మీరు బయలుదేరండి, వెళ్ళండి అని చెప్పేసి అనగానే వెళ్ళిపోతాం. కానీ అమర్ సార్ లాంటి వాళ్ళని మంచి వాళ్ళను ఇక మేము మంచిగా ఉండేటట్టే వాళ్ళ కుటుంబం అనుకోవాలి కాబట్టి నిజం చెప్పే వెళ్తాం అని చెప్పేసి అనగానే, ఒక్క నిమిషం, అతన్ని ఎవరు ఆపద్దు, ఇందాక నుంచి చూస్తున్నారు, మీరు ఏదో నిజం చెప్పాలనుకుంటున్నారు, ఏంటది అని చెప్పేసి వినోద్ అడగంగానే ఇక వెంటనే అమర్ వాళ్ళని వెళ్ళమంటూ ఉంటాడు. లేదు సార్, మీ కుటుంబం కలిసిమెలిసి ఉండాలి అంటే ఈ చిత్ర గురించి ఈ వినోద్ గారికి నిజం తెలియాల్సిందే. బాబు, నువ్వు అనుకున్నట్టు చిత్ర అస్సలు మంచిది కాదు బాబు, మాకు చనిపోయిన తర్వాత మా అమ్మాయిలానే ఉంది అని చిత్రను దత్తత తీసుకున్నాం. ఆ తర్వాత మా ఆస్తి మీద మా ఇంటి మీద కన్ను వేసింది. మా ఇంట్లో ఉంటూ మా ఆస్తిని మా సొంత ఇంటిని తన కైవసం చేసుకోవటం కోసం మమ్మల్ని ఎన్నో రకాలుగా ఇబ్బంది పెట్టింది. సంతకాలు పెట్టకపోతే మోసం చేసి సంతకం పెట్టింది. ఇక దత్తత తీసుకున్న మాకు కుటుంబాన్ని మా రోడ్డును పడేసేసి తనే వాటిని అనుభవించి అమ్ముకొని ఆస్తి మొత్తాన్ని తన పేరు మీదకి రాసుకుంది. చిత్ర ఎలాంటిదో నీకు ఇప్పుడైనా అర్థమైందా బాబు? ఆ తర్వాత అర్థమైంది చిత్ర ఒక పెద్ద దొంగ అని చెప్పేసి, స్వార్థపరురాలు అని చెప్పేసి. ఆశ్రమానికి వెళ్ళిన తర్వాత ఇక తను దొంగతనాలు కూడా చేస్తుందని అప్పుడు మాకు అర్థమైంది బాబు అని చెప్పేసి ఈ రోజుకి మేము తిండి తిప్పలు లేకుండా నడి రోడ్డున పడ్డాం. ఈ నిజం మీకు చెప్దామని వచ్చేసరికి ఈ చిత్ర మనుషుల చేత మమ్మల్ని కిడ్నాప్ చేయించింది. నిజం చెప్పేస్తే చంపేస్తానని బెదిరించింది. ఇదిగోండి ఈ అమర్ సారే మమ్మల్ని వచ్చి కాపాడారు. కాపాడిన తర్వాత మీకు నిజం చెప్పాలని ఇక్కడికి తీసుకుని వచ్చారు. కానీ తీరా మీకు నిజం చెప్పేసరికి మీరు ఆ చిత్రం లాంటి మాయ మాటలతోటి మాయలేడి వలలో చిక్కుకుపోయారు అని చెప్పేసేసి చిత్ర దత్తత తీసుకున్న తల్లిదండ్రులు వినోద్కి అయితే నిజం చెప్పేస్తారు. ఒక్కసారిగా వినోద్ షాక్ అయిపోతాడు. అన్నయ్య, అన్నయ్య అంతా నిజమా అని అనగానే, అయిపోయింది కదరా, అయిపోయిన తర్వాత ఈ నిజం నీకు తెలియకూడదు అనుకున్నాను, కానీ వాళ్ళు చెప్పేశారు, ఇంక నేనేం చేస్తాను, మన చేతుల్లో ఏమీ లేదు అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా వినోద్ షాక్ అయిపోతాడు. ఇక వెంటనే చిత్ర చెంప పగలకొట్టి, ఛీ, నన్ను నమ్మించి ప్రేమించానని అబద్ధం చెప్పి మోసం చేస్తావా, ఛీ, నీలాంటి ఆడవాళ్ళని నేను ఎక్కడ చూడలేదు.
కూతురు పోయిన బాధలో ఇచ్చిన కొంతలో అయినా నిన్ను దత్తత తీసుకుంటే ఆనందం దక్కుతుందనుకుంటే తిండి తిప్పలు లేక వాళ్ళను రోడ్డున పడేస్తావా? వాళ్ళ పాపం నీకు తగలదా? ఛీ, నీలాంటి వాళ్ళని నేను పెళ్లి చేసుకోవడం ఏంటి? ఈ తాళి నేనే కదా కట్టాను, నేనే తీసేస్తాను అని చెప్పేసేసి ఇక వెంటనే అమర్ చిత్రమణలో ఉన్న తాళిని తీసేయాలని ఒక్కసారిగా తాళిని పట్టుకుంటూ ఉండగా నిర్మలమ్మ, సదాశివం వినోద్ అని చెప్పేసి గట్టిగా అరుస్తారు. వినోద్ ఒక్కసారిగా తాళిని మెడలో నుంచి తీయకోకుండా ఆపేస్తాడు. ఏంట్రా, తాళి కట్టడం నీ ఇష్టమే, తాళి తీయటం కూడా నీ ఇష్టమేనా? ఇక చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుంటే లాభం ఏమీ లేదు. ఇక మనం తాళికి ఎంత విలువిస్తామో తెలుసు. తాళిని ఒకసారి కట్టేసిన తర్వాత గుడి ప్రాంగణంలో నువ్వు తాళి ఇప్పటం ఏంటి? అది కరెక్ట్ కాదు. ఇక జీవితం నాశనం అయిపోయింది. కాబట్టి చిత్ర నిజస్వరూపం తెలిసింది. నువ్వు చేసిన తప్పుకి జీవితాంతం శిక్షను అనుభవించవలసిందే. ఇక ఎవరు నిన్ను ఏమీ చెయ్యలేరు. ఇంటి నుంచి వెళ్తూ ఉంటుంటే అప్పటికి మిస్సమ్మ వద్దు అనింది. బాగీని వదినని పట్టుకొని నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడావు. అదే ఈ ఇంటి పెద్దలాగా వ్యవహరిస్తున్న బాగీ మాటలు విని నువ్వు ఇంట్లో ఉంటే ఈ రోజు నీ జీవితంలో ఇంత నష్టం కలిగేదే కాదు అని చెప్పేసి నిర్మలమ్మ, సదాశివం ఏంటండి ఇంకా ఏం చూడాలని ఇక్కడ ఉన్నాం, పదండి వెళ్ళిపోదాం అని చెప్పేసేసి ఇక అందరూ ఇంటికైతే వెళ్ళిపోతారు. ఇక వెంటనే బాగి వినోద్ పద వెళ్దాం అని చెప్పేసి అనగానే ఇక వెంటనే ఎవరేమనుకుంటే ఏంటి, వినోద్కి నా నిజస్వరూపం తెలిసిపోతే ఏంటి, ఆ ఇంటి చిన్న కొడలుగా ఇంట్లో అడుగు పెడుతున్నాను, నాకు కావాల్సింది ఇదే కదా, వినోద్ని మాయ చేసో మభ్యపెట్టో కొన్ని రోజుల్లో నా కొంగును పట్టుకొని తిరిగేటట్టు చేస్తాను, బాగిని ఇంటి నుంచి గెంటేస్తాను. అంతేకాదు ఆ మనోహరిని కూడా ఇంటి నుంచి గెంటేసేసి ఆస్తి మొత్తాన్ని నేను ఒక్కదాన్ని అనుభవిస్తాను అని చెప్పేసి చిత్ర మనస్సులో అనుకుంటూ ఇక ఇంటికైతే బయలుదేరుతుంది. అమ్మయ్య, చిత్ర మొండిఘటమే, చివరాఖరికి అనుకున్నది సాధించింది. ఇంకా కొంతకాలంలో బాగిని ఇంటి నుంచి పంపించేయవచ్చు. ఇక చిత్ర నేను కలిసి ఆ ఇంట్లో ప్లాన్ల మీద ప్లాన్లు వేసి అమర్ని నిన్ను పెళ్లి చేసుకునేటట్టు చేసుకోవచ్చు అని పగటి కలలు కంటూ ఉంటుంది మనోహరి. మరో పక్క చిత్ర ఏమో అందరినీ గెంటేసి ఆస్తి రాయించుకుంటాననుకుంటూ ఉంటుంది చిత్ర. ఇలా అందరూ కూడా కలిసి ఇంటి దగ్గరకైతే వెళ్తారు. తీరా ఇంటి దగ్గరికి వెళ్ళేసరికి ఇక లోపలికి అందరూ వెళ్ళిపోతూ ఉండగా ఇక వెంటనే మన బాగి మాత్రం హారతి తీసుకొని వస్తుంది. హారతి తీసుకొని వచ్చి ఇక ఇద్దరికీ హారతి ఇచ్చి కుడికాలు పెట్టి లోపలికి అడుగు పెట్టమని చెప్పేసి అంటుంది. గుప్తా గారు, గుప్తా గారు, నేను చూస్తున్నది నిజమేనా అని అనగానే నిజమే బాలిక అని చెప్పేసి అనగానే నేను ఏదైతే జరగకూడదు అనుకున్నానో అదే జరిగిందా? ఈ ఇంట్లో నా చెల్లెలకి నా భర్తకి మరో శత్రువు కోడలుగా అడుగు పెడుతుందా? ఇక ఈ చిత్ర కోడలుగా అడుగు పెడితే మనోహరికి ఇంకా బలం పెరుగుతుంది తప్ప మనోహరికి బలం తగ్గదు గుప్తా గారు. నేను ఏదైతే జరగకూడదనుకున్నానో అదే జరిగింది. నా కుటుంబాన్ని గట్టున పడేసి సంతోషంగా ఉంచాలని నేను కోరుకుంటే నా కుటుంబంలోకి మరో కొత్త సమస్య వచ్చి పడిందేంటి గుప్తా గారు? ఇప్పుడు నేను మనోహరి గురించే ఇక మనోహరినే బయటకు పంపాలంటే చిత్రను పంపాలి, మనోహరిని పంపాలి, ఇదంతా ఎలాగో నాకు అర్థం కావటం లేదు అని అనగానే, కంగారు పడకు ఏమీ బాలిక, ఇక్కడ మనోహరి నిజస్వరూపం కాదు, చిత్ర నిజస్వరూపం. చిత్ర గురించి అంతా తెలిసే కోడలుగా అడుగుపెట్టింది. ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ చిత్ర గురించి తెలుసు కాబట్టి ఇక మనోహరి గురించి తెలియటం మాత్రమే ఆలస్యం ఉంది అని చెప్పేసి అనగానే, మనోహరిని ఎప్పుడు జైలుకు పంపిస్తానో, వినోద్ లైఫ్ ఎలా మారుతుందో, ఇక నా పిల్లలు బాగి ఆయన ఆనందంగా ఎప్పుడు ఉంటారో, ఈ మనోహరి సమస్య ఎప్పుడు పోతుందో, ఈ ఇంట్లో ఉన్న కలుపు మొక్కలను ఎప్పుడు పీకి పారేస్తానో నాకే అర్థం కావటం లేదు అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటుంది మన అరుంధతి అయితే. ఇక అందరూ ఇంట్లోకైతే వెళ్ళిపోతారు. ఇక వినోద్, సారీ వినోద్, నన్ను క్షమించు వినోద్ అని ఇంట్లోకి గదిలోకి వెళ్ళిన తర్వాత, వద్దు, ఒక్క మాట కూడా నువ్వు నాతో మాట్లాడద్దు, నువ్వు నన్ను మోసం చేసావు, ఇక అందరి మధ్యలో భార్యవి మాత్రమే, కానీ ఇక నేను మాత్రం నా మనసులో నీకు భార్య స్థానాన్ని అస్సలు ఇవ్వటం లేదు, గుర్తు పెట్టుకో అని చెప్పేసి వినోద్ చిత్రకు అయితే వార్నింగ్ ఇస్తూనే ఉంటాడు. మరోపక్క అప్పుల వాళ్ళ గోల, ఆస్తి రావటం లేదన్న బాధతోటి అక్కడ రణ్వీర్ అయితే మళ్ళీ హైదరాబాద్కి అయితే బయలుదేరుతాడు. హైదరాబాద్కి బయలుదేరి అంజలిని కిడ్నాప్ చేసి అంజలిని చంపేస్తే తప్ప నాకు ఆస్తి రాదు, అంజలినే కోర్టులో దుర్గా అనుకుంటున్నారు కాబట్టి దుర్గ ప్రాణాల్ని తీసేయాలి, అమర్కి తెలుసుకోకుండా ఇక ఈ పని ఒక్కటి చేస్తే నా లైఫ్ సెటిల్మెంట్ అయిపోతుంది, ఈసారి ఆ అంజలిని చంపిన తర్వాతే ఇక నేను మళ్ళీ తిరిగి ఊరుకు రావాలి అని చెప్పేసి రణ్వీర్ అయితే హైదరాబాద్కి ఎంట్రీ ఇస్తాడు. మనోహరికి కాల్ చేస్తాడు. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఇంట్లో కోడలుగా అడుగుపెట్టిన చిత్రతోటి కథలో ఎటువంటి మలుపులు రాబోతున్నాయి, ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Okay friends, thanks for watching. Bye.